నమస్తే, నేను Madhu. Hey Bhagawan movie trailer అయితే రిలీజ్ అయింది. కానీ ఈ ట్రైలర్ మీద అల్లు అర్జున్ ఫ్యాన్స్ మాత్రం సెటైర్లు వేస్తున్నారు. ఎందుకంటే బన్నీ డైలాగ్ని బేస్ చేసుకుని ఈ ట్రైలర్ రిలీజ్ చేశారని, అయితే మూవీ అంతా కూడా ఈ యొక్క డైలాగ్ మీద నడుస్తున్నట్టు అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్లో అయితే ఫైర్ అయిపోతున్నారు. అసలు ఏంటి ఈ మూవీ స్టోరీ, మరి మూవీలో బన్నీ డైలాగ్ని ఎందుకు యూజ్ చేశారు, ఈరోజు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. వారిని అడిగి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
Madam, Hey Bhagawan movie trailer అయితే రిలీజ్ అయిపోయింది. సో దాంట్లో మళ్ళీ చెప్తాను, సో నేను ఇప్పుడు చెప్పను అన్నట్టు కొన్ని డైలాగ్స్ అయితే ఉన్నాయి. సో ఆ డైలాగ్ని అల్లు అర్జున్ గారి ఫ్యాన్స్ అయితే ట్రోల్ చేస్తున్నారు. అసలు ఏంటి మేడం ఈ మ్యాటర్ అంతా?
ఏం లేదండి, గతంలో pawan kalyan సినిమా విడుదలైనప్పుడు దాని మీద కమెంట్ చేయమంటే బన్నీ వచ్చి నేను చెప్పను బ్రో అన్నారు. ఈ సినిమా మొత్తం hey Bhagawan సినిమాలో ఇది suhas హీరో, తర్వాత Shivani నాగారం అమ్మాయి హీరోయిన్, గోపి ఆచంట సినిమా ఇది.
అవును, నగరం. అవును
ఇది ట్రైలర్ రిలీజ్ అయింది. సో దీంట్లో మీకు మొత్తం ఆ ట్రైలర్ మొత్తం మనం చూస్తే ఏం బిజినెస్ చేస్తున్నారో మనకు అర్థం కాదు.
అవును
ఈ శివాని అనే అమ్మాయి మా తాతగారి బిజినెస్ టేకప్ చేస్తాను అంటుంది.
అవును
ఆ అమ్మాయి వచ్చి లాస్ట్కి అంటే మన ట్రైలర్లో చివర చూస్తే నీ బిజినెస్ ఏంటంటే ఇతను చెప్పాడు, ఆ అమ్మాయి కూడా మా తాతగారి బిజినెస్ అంటుంది.
అవును
పైగా మాది ఆర్థడాక్స్ ఫ్యామిలీ ఇవంతా మాట్లాడుతుంది.
అవును
ఇతను ఫస్ట్ నుంచి చివరి వరకు తండ్రి వచ్చి మనకి ఇతను ఎవరు నరేష్, సో ఆయన కనిపిస్తున్నాడు, అన్నపూర్ణ గారు ఇందులో కనిపిస్తున్నారు.
నరేష్. అవును
అయితే వాళ్ళ బిజినెస్ అయితే వాళ్ళు చెప్పరు. మన బిజినెస్ బయట ఈ గ్లిమ్స్ బయటకు వస్తే మన బిజినెస్ బయటకు తెలిసిపోతే ప్రాబ్లం అవుతుందని అంటాడు నరేష్.
నరేష్, అవును, నరేష్.
అంటే పరువు పోతుంది అన్నట్టుగానో ఏంటో మరి అది.
అవును అవును అవును.
సో ఇతను ఫస్ట్ నుంచి కూడా మా నాన్నగారు బిజినెస్ టేకప్ చేస్తాను, ఫస్ట్ మీకు స్టార్టింగ్లోనే నాకు నేను పెద్దగా చదవకపోయినా పర్వాలేదు, ఒక డిగ్రీ ఉంటే చాలు, నేను మా నాన్న బిజినెస్ టేకప్ చేస్తాను అని అది ఒక డైలాగ్ ఉంది అందులో.
అవును.
సో నాకు డిగ్రీ అనేది ముఖ్యం, నాకు చదువు ముఖ్యం కాదు అని. సో మొత్తం దీని మీద నేను చెప్పను బ్రో, నేను చెప్పను బ్రో, నేను చెప్పను బ్రో అనే దాని మీద ఆ ఫ్రెండ్ అడుగుతూ ఉంటాడు. ఆ ఫ్రెండ్కి చెప్పడంలో నేను చెప్పను బ్రో అంటాడు, మాది ఫ్యామిలీ బిజినెస్ అని అంటాడు. సో చివరి వరకు ఇదే జరిగిందండి. అంటే సినిమా మొత్తం మనం చూస్తే కానీ మనకు అర్థం కాదు వాళ్ళు ఏం బిజినెస్ చేస్తారు, ఏంటి కథా కమామిషన్
అవును. ఈ ట్రైలర్లో చూస్తే మేడం, హీరో హీరోయిన్ ఎదురు బెదురు కూర్చున్నప్పుడు వాళ్ళు అనుకుంటారు, చీ నీది ఈ బిజినెస్ అని చెప్పేసి ఒకరికొకరు అనుకుంటారు. అంటే అంత అసహించుకునేంత బిజినెసెస్ ఏముంటాయి మేడం?
తెలియదు మనకు. అదే ఒకవేళ అంటే మనం అనుకోవడానికి ఇప్పుడు సులభ కాంప్లెక్స్లా లేదా మరొకటి, అంటే జస్ట్ ఊరికే మనం ఒక గెస్సింగ్.
ఓ అవునవును.
కానీ సులభ కాంప్లెక్స్లైనా యాక్చువల్గా దాన్ని మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకు తెలుసా, మనకి జీవితంలో ముఖ్యమైనవి ఫస్ట్ మనకి టాయిలెట్సే కదా.
అవును మేడం, నిజం.
ఇప్పుడు మనకి నీళ్ళు ఎంత ముఖ్యమో, తిండి ఎంత ముఖ్యమో, టాయిలెట్స్ అంతకంటే ముఖ్యం.
అవును.
మీకు పాకీజా గుర్తుందా? అసలు అది హైలైట్ కదా, ఎవడు ఊహించాడు అమ్మాయి అది చేస్తుందని.
గుర్తుంది మేడం. అవును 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 అవును.
అంటే నేను అనేది ఏంటంటే మనం యాక్చువల్గా మనం అనుకుంటాం ఈ డస్ట్బిన్ తీసుకెళ్లే వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు స్వచ్ఛ మనుషులు నన్ను అడిగితే.
అవును.
ఈ టాయిలెట్స్ క్లీన్ చేసేవాళ్ళు, ఇప్పుడు అంటే ఒకప్పుడు వేరే వాళ్ళు చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు వచ్చి మనకి అర్బన్ క్లాప్ ఇవన్నీ వచ్చేసాయి మనకి.
అవును.
సో ఇవాళ ఎవడూ వెరవట్లే. ఇప్పుడు అర్బన్ క్లాప్లో పనిచేసిన వాడు రేపొద్దున్న మనతో సమానంగా ఉద్యోగం చేసినా మనం ఆశ్చర్యపోకలు చేస్తున్నారు కూడా.
అవును. అవును.
అంటే మనం ఇదివరకు విదేశాల్లో ఇలాంటి పనులు చేస్తే మా వాడు అక్కడ ఇవి చేస్తాడు అవి చేస్తాడని చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు స్వదేశంలో చేస్తున్నా చెప్పుకోవటానికి ఇబ్బంది పడుతున్నారు.
అవును.
కాబట్టి ఇదేదో చెప్పుకోవటానికి ఇబ్బంది పడే బిజినెస్ కావచ్చు. ఇక్కడ ఇష్యూ అది కాదు. ఇవాళ ఏంటంటే బన్నీ ఫ్యాన్స్ అందరూ కూడా ఫైర్ అవుతున్నారు. అంటే నేను చెప్పను బ్రో అనేది ఒక బన్నీకి యాడ్ చేసి, అంటే బన్నీ డైలాగ్ అన్నట్టుగా దాన్ని ఈ సినిమాలో వాడారని. అసలు అట్లా తీసుకోక్కర్లేదు. ఏమండి, ఒక్కొక్క డైలాగు ఒక్కొక్క హీరోకే చెందింది అనుకుంటే ఇంకా ఇండస్ట్రీలో సినిమాలు ఎలా తీస్తారు?
అవును.
ఇప్పుడు కొన్ని మాటలు నాకే పరిమితం అనుకుంటే ఎట్లా? ఇప్పుడు మీరు ఇవాళ క్యాచీగా మాట్లాడే మాటలన్నీ హీరోలు ఎవరైనా మీరు పాత సినిమాలు చూస్తే అందులో ఉంటాయి అవన్నీ.
అవును.
మీకు నాగార్జున ఆరేవాడి తస్సాదియ్య ఏదో అంటాడు, అది ఎప్పుడు తెలుసా, 40sలోనో ఎప్పుడో వచ్చిన సినిమాలో ఉంది అది.
అవునవును. అవును.
మీకు అన్నీ ఇంచుమించి వీళ్ళందరూ వాడేవన్నీ కూడా వీళ్ళెవ్వరి తెలివితేటలు కాదు. ఈవెన్ అనిల్ రావిపూడి వాడే కొన్ని పదాలు కూడా పాత సినిమాల్లో ఉన్నాయి. అందుకని పదాలు ఎవరి సొంతం కాదు. ఇప్పుడు వాళ్ళు వాడిన వీళ్ళు వాడుతున్నారు. కాబట్టి నేను చెప్పను బ్రో అనేది ఆ సందర్భంలో అతను చెప్పాడు అంతే, అది అల్లు అర్జున్కే సంబంధించింది కాదు. కాబట్టి ఇవాళ అల్లు అర్జున్ ఫ్యాన్స్ దీని మీద సీరియస్ అవ్వక్కర్లా, అసలు దానికి దీనికి సంబంధం లేదు.
అవును.
ఇక్కడ బిజినెస్ పరంగా అయితే నేను చెప్పను బ్రో అన్నాడు. సో ఈ సినిమాలో మనకేంటంటే సినిమా చూడాలి అని ఒక కుతూహలం రేకెత్తించడానికి ఆ పదం వాడు ఉండొచ్చు అంతే.
అవును.
అంటే ఇది ఒక ఫన్నీగా ఉండొచ్చు ఈ సినిమా. ఇందాక మీరు అన్నట్టు హీరో హీరోయిన్ మాట్లాడుకున్నారు, కానీ ఏం మాట్లాడుకున్నారో మనకు తెలియదు, ఏ బిజినెస్ అని.
అవును. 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 అవును.
సో అంతవరకే తీసుకోవాలి. అయినా ఒకటండి, ఫ్యాన్స్ అనేవాళ్ళు హీరోలకి మంచి తీసుకురావాలి, చెడు తీసుకురావద్దు. ఎందుకంటే మీ వల్లే హీరోస్ అవుతున్నారు వాళ్ళు. కాబట్టి మీకు ఇష్టం ఉండడం తప్పని నేను అన్ను, ఏది మన మించి ఉండకూడదు. సో ప్రతిదాన్ని మనం వివాదం చేయక్కర్లా.
అవును.
ఆ వివాదాల్లో మళ్ళా కొట్లాడుకుని అనవసరంగా మీరు ఇబ్బంది పడి సమాజంలో మిగతా వాళ్ళు ఇబ్బంది పెట్టి ఇవన్నీ అవసరమా?
అవసరం.
హీరోలు బాగానే ఉంటున్నారు, మధ్యలో వీళ్ళు కొట్టుకుంటున్నారు, అది చెప్తున్నాం.
అవును. అవును. కానీ ఇక్కడ మూవీ టీమ్ కూడా రియాక్ట్ అవ్వాల్సి ఉంటుంది మేడం. ఎందుకంటే ఇది అల్లు అర్జున్ గారి డైలాగ్ కాదు, మూవీకి ఆ యొక్క స్టోరీని బట్టి వచ్చిన డైలాగ్ అన్నట్టు వీళ్ళు కూడా రియాక్ట్ అయ్యింటే మేబీ ఫ్యాన్స్ కూడా కామ్ అయిపోయే వాళ్ళేమో.
ఎందుకు చెప్పాలండి అసలు, ఎందుకు చెప్పాలి అది నేను అడుగుతున్నా మిమ్మల్ని. ఏ డైలాగ్ ఎవరికి సొంతం కాదు, భాష అందరిది కదా.
అవును.
ఇప్పుడు మీరు వాడిన భాష నేనే వాడుతున్నాను, కాదండి ఇది నాదే ఈ పదం అని అంటారా మీరు? కాదు. కాకపోతే ఏంటంటే మనం కథ ఇప్పుడు ఉందనుకోండి, కథ నాది అంటాం తప్ప ఇవన్నీ నావి అని సొంతం అని ఎట్లా చెప్తాము? ఆ సినిమాలో ఒకటి రాస్తాము, లేదా పుస్తకంలో ఒకటి రాసినప్పుడు ఇది ఆ పుస్తకంలో నుంచి తీసుకున్నానండి అంటాం అంతవరకే.
అవును. అవును.
అంతేకాని నేను చెప్పను బ్రో అనేది అల్లు అర్జున్కి సంబంధించిందే కాదు, అందరికీ సంబంధించింది.
లేదు అంటే మూవీ ట్రైలర్ని ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్ళడానికే కాంట్రవర్సీ చేశారంటారా? ఇలా కూడా ఆలోచించే కొన్ని ఉన్నాయి కదా.
అలా కాదు, మనమే కాంట్రవర్సీ చేస్తున్నాం. ఇప్పుడు ఎవరికి ప్లస్? ఇది సినిమా వాళ్ళకి ప్లస్.
అవును.
ఇప్పుడు నేను అంటున్నది అది ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ వల్ల ఆ సినిమా డైరెక్టర్కి మంచిది, ప్రొడ్యూసర్కి మంచిది, యాక్ట్ చేసిన వాళ్ళకి గుర్తింపు వస్తుంది, సినిమాకి హైప్ వస్తుంది. కాబట్టి ఇది కూడా మంచిదే, అంతే. అలాగని మీరు కొట్లాడుకోకండి, అంతే.
సో హీరోలు హీరోలు అంతా బాగానే ఉంటారు, ఒక చిన్న డైలాగ్తో ఫ్యాన్స్ మధ్య మాత్రం వాస్ రాకూడదు. Because ఎందుకంటే ఇది మూవీకి మాత్రమే అంకితం. ఒక మూవీలో ఉన్న డైలాగ్స్ ఇంకొక మూవీలో ఉండకూడదు అని రూల్ అయితే లేదు కదా. మరి వెయిట్ చేసి చూద్దాం ఈ వివాదం ఎంతవరకు చేరుతుందా అని. Thank you so much. Thank you.
Thank you.